Hello అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో ఇంట్లోనే ఈజీగా ప్యూర్ కోకోనట్ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇలా ఇంట్లోనే ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఏ డౌటు లేకుండా ఈ ఆయిల్ని హెయిర్కి, స్కిన్కి, అలాగే దీపారాధనకి, ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే మన చేతులతో మనం హైజీన్గా ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి వంటల్లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలా ఇంట్లోనే ఆయిల్ ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైము పట్టదు, అలాగే శ్రమ పడవలసిన అవసరం కూడా లేదండి. కొద్దిగా శ్రద్ధ ఉంటే సరిపోతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఇలా ఇంట్లోనే ఫ్రెష్గా కొబ్బరి నూనెను మీరు కూడా ప్రిపేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొబ్బరి నూనెను ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ 4 మీడియం సైజులో ఉండే కొబ్బరికాయలను తీసుకుని వాటి నుండి పెంకుని సెపరేట్ చేసుకుని కొబ్బరి అంతటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. 4 కొబ్బరికాయలకు గాను నాకు ఇలా 2 ప్లేట్లలోకి ముక్కలు అనేవి వచ్చాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి కొద్ది కొద్దిగా కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఈ కొబ్బరి నుండి మనం కొబ్బరి పాలను సెపరేట్ చేసుకోవాలి. అందుకోసం కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం క్వాంటిటీ వేసుకుని చేసుకుంటే ఇలా మెత్తగా గ్రైండ్ అవుతుంది. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు వేసి గ్రైండ్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకుని అందులోకి ఒక స్ట్రైనర్ని పెట్టుకుని పైన పల్చటి క్లాత్ని వేసుకుని గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని క్లాత్లోకి వేసుకుని కొబ్బరిని గట్టిగా పిండుతూ పాలను సెపరేట్ చేసుకోవాలి. ఎంత ఫోర్స్ ఉపయోగించి పాలను తీయగలిగితే అంతవరకు పాలను పిండుకుని తీసుకోవాలి. ఇలా పల్చటి క్లాత్లో వేసి చేసుకున్నట్లయితే వేస్ట్ రాకుండా కేవలం పాలు మాత్రమే సెపరేట్ అవుతాయి. ఫస్ట్ టైం గ్రైండ్ చేసినప్పుడు ఇలా చిక్కటి కొబ్బరి పాలు అయితే వస్తాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన కొబ్బరిని మళ్ళీ కూడా మనం మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ నీళ్లు పోసుకుని గ్రైండ్ చేసుకుని మళ్ళీ పాలను సెపరేట్ చేసుకోవచ్చు. ఇలా 2 సార్లు గ్రైండ్ చేసి పాలు తీసుకున్న తర్వాత మీకు ఇంకా పాలు వస్తాయని అనిపిస్తే మూడోసారి కూడా గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. ఒక కొబ్బరికాయకి 1.5 కప్పు వాటర్ చొప్పున నేను 4 కొబ్బరికాయలకి 6 కప్పులు వాటర్ని ఉపయోగించి ఈ కొబ్బరి పాలన్నిటిని సెపరేట్ చేసుకున్నానండి. ఇలా కొబ్బరి పాలను తీసుకున్న తర్వాత మిగిలిన కొబ్బరి వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ కొబ్బరిని ఒక బౌల్ నిండా వాటర్ తీసుకుని అందులో వేసుకున్నట్లయితే కొబ్బరికి ఉండే బ్రౌన్ పార్ట్ అంతా అడుక్కి వెళ్ళిపోతుంది. పైన మాత్రం తెల్లటి కొబ్బరి మిగులుతుంది. ఆ కొబ్బరిని ఎండలో పెట్టుకుని మనం రెసిపీస్లో ఉపయోగించుకోవచ్చు. ఇలా ఒకసారి బౌల్ నిండిపోయిన తర్వాత ఈ కొబ్బరి పాలను నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి వేసుకుంటున్నానండి. ఇలా బౌల్ నిండిన ప్రతిసారి డబ్బాలోకి వేసుకుంటున్నాను. నాకు 2 ప్లేట్ల కొబ్బరికి మొత్తం ఒక డబ్బా నిండుగా పాలు వచ్చి ఒక బౌల్ తోటి కూడా వచ్చాయి. ఈ రెండింటిని కూడా ముందు ఫ్రీజర్లో పెట్టుకోవాలి.
ఇలా కొద్దిసేపు ఫ్రీజర్లో పెట్టుకోవడం వల్ల పాలు నీళ్ళు అనేవి సెపరేట్ అయిపోతాయి. అయితే ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, నీళ్ళు సెపరేట్ అయినా కూడా కొబ్బరి పాలు ఇంకా పలుచగా ఉంటాయి. ఒక 4-5 గంటల తర్వాత అయితే మనం తీసుకోవడానికి వీలుగా ఇలా గట్టిగా తయారవుతుంది. మీకు ఇక్కడ ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, కొబ్బరి పాలంతా కూడా ఐస్లా ఫామ్ అయ్యి గట్టిగా అవుతుంది. నీళ్ళన్నీ కూడా ఇలా సెపరేట్ అయిపోతాయి. ఈ నీళ్లను ఇంకా పక్కకి తీసేసుకోండి. గట్టిగా అయిన కొబ్బరి పాలను మీరు ఏ కడాయిలో అయితే నూనె ప్రిపేర్ చేయాలనుకున్నారో ఆ కడాయిలోకి పెట్టుకోవాలి. డబ్బాలో కొబ్బరి పాలను కూడా చూపిస్తున్నా చూడండి. ఈ వాటర్ అంతా సెపరేట్ అయిపోయింది కదా, పైన ఐస్ పడిపోకుండా కేవలం వాటర్ని మాత్రమే సెపరేట్ చేసుకుని ఈ కొబ్బరి పాలను కూడా కడాయిలోకి పెట్టుకుని ఈ కడాయిని స్టవ్ మీద పెట్టుకుని ముందు కరిగేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా కరిగిపోయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కదుపుతూ కొబ్బరి నూనెని ప్రిపేర్ చేసుకోవాలి. మనం నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఇంచుమించుగా అదే ప్రాసెస్లో ఉంటుందండి. ముందు పాలన్నీ కూడా విరిగినట్లుగా అవుతాయి. తర్వాత నెమ్మదిగా ఆయిల్ సెపరేట్ అవడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్ అంతా బాగా సెపరేట్ అయ్యి వేస్ట్ అంతా కూడా ఇలా సెపరేట్గా వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఈ స్టేజ్లో కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఈ వేస్ట్ అంతా కూడా కడాయికి అంటుకుంటూ ఉంటుంది. అలా కడాయికి అంటుకుపోకుండా కంటిన్యూస్గా కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి. వేస్ట్ అంతా ఇలా బాగా దగ్గరగా వచ్చేసి ఆయిల్ అంతా కూడా సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ వేస్ట్ అంతా కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో నూనెను ప్రిపేర్ చేయడం కోసం మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటూ ఉంటే 40 నుంచి 50 నిమిషాల దాకా టైం పడుతుంది. ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ రాగానే ఆపేసుకుంటే మిగిలిందంతా కూడా వేడి చల్లారేలోపు పూర్తిగా రంగు మారిపోతుంది. నెయ్యిని ప్రిపేర్ చేసినప్పుడు ఇల్లంతా ఎలా మంచి సువాసన వస్తుందో ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసినప్పుడు కూడా అలాగే వస్తుంది. ఈ ఆయిల్ అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి వడకట్టుకుని కొద్దిసేపు వదిలేయాలి. ఇలా చూడండి, వేస్ట్ అంతా సెపరేట్ చేసిన తర్వాత ఇలా ప్యూర్ Coconut oil వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఫ్రెష్ ఆయిల్ని మీరు గాజు సీసాలో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే సంవత్సరం అయినా కూడా ఈ ఆయిల్లోని అరోమా అసలు ఏమాత్రం పోదండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ మనం తెచ్చుకుంటూ ఉంటాం కదండి, వాటికంటే కూడా ఇలా ప్రిపేర్ చేసిన ఈ ఆయిలే ఎక్కువ సువాసన వస్తుంది. అలాగే ప్యూర్నెస్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పచ్చి కొబ్బరితోనే కాదండి, మనం డ్రై కోకోనట్తో కూడా ఇంట్లోనే ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ వీడియో అనేది మళ్ళీ ఇంకొకసారి మీకు పోస్ట్ చేస్తాను. ఇంతకుముందు చెప్పినట్లుగా ఇలా ప్రిపేర్ చేసిన ఈ ఆయిల్ని ఏ డౌట్ లేకుండా హెయిర్కి, స్కిన్కి, దీపారాధనకి, ఇంకా మెయిన్గా చెప్పాలంటే డైట్లో ఉండేవాళ్ళు డైరెక్ట్గా ఫ్యాట్ కోసం Coconut oil తీసుకుంటారు కదండి, అలా కూడా ఈ ఆయిల్ని తీసుకోవచ్చు.
మరి పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా ఫ్రెష్ కోకోనట్ ఆయిల్ని మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.